మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో నాతో పాటు మన మా సయీద్ భాయ్ కోఆప్షన్ సభ్యులు, కీసర్ పాపయ్య గారు మాజీ మండల వైస్ ప్రెసిడెంట్ గారు, సాయినగర్ సుందర్ గారు కౌన్సిలర్ గారు, మోయిజ్ గారు కౌన్సిలర్ గారు, చంగిటి సీనన్న గారు మా బీఆర్ఎస్ పార్టీ. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మన మల్లన్న సాగర్ రిజర్వాయర్కు ఇరవై ఒక్క టీఎంసీల నీరు చేరిన విషయాన్ని మన కళ్ళుండి చూడలేని కాంగ్రెస్ నాయకులు వెంటనే చూసి ఈ కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క గొప్పతనాన్ని ఇప్పటికైనా సరే, అప్పుడంటే ఎన్నికల ముందు మీకు ఎన్నికలు ఓట్లు అవసరం కాబట్టి కేసీఆర్ గారు, హరీష్ రావు గారు నిరంతరంగా శ్రమించి అసలు ఈ ప్రపంచంలోనే ఒక అతిపెద్ద లిఫ్ట్ ప్రాజెక్టును మన ఈ భూమి మీద ఏర్పాటు చేసి చూపెట్టిన దాన్ని తక్కువ చేసి కేవలం మీరు ఓట్ల కోసం ఎన్నికల కోసం అబద్ధమాడినా ఇప్పుడు కళ్ళ ముందట సాక్షాత్కరిస్తున్నటువంటి ఇరవై ఒక్క టీఎంసీలు మల్లన్న సాగర్లో నిండినప్పుడన్నా మీరు కనీసం ఈ రైతుల పట్ల ప్రేమతోని, ఈ వ్యవసాయ రంగం మీద ప్రేమతోని, ఈ భూమి మీద పుట్టినోళ్ళుగా మీ తప్పును తెలుసుకొని ఇకనైనా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి అనవసరమైన రాజకీయ విమర్శలు మాని ఆ ప్రాజెక్టు యొక్క గొప్పతనాన్ని ఇప్పటికైనా ఒప్పుకోవాల్సిందిగా ఈ కాంగ్రెస్ కళ్ళుండి చూడలేని కబోదిలైనటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులను మా పార్టీ పక్షాన కోరుతున్నాం. చాలా సందర్భాలలో కేసీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు గారు ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి అన్ని విషయాలు స్పష్టంగా తెలియజేసారు. ఇది ఇంజనీరింగ్ అద్భుతమని, దీనికి సంబంధించి బీబీసీ లాంటి సంస్థలు కూడా ఒక అద్భుతమైన డాక్యుమెంటరీ రూపంలో ఒక నమ్మదగిన ప్రపంచ స్థాయి సంస్థలు కూడా ఈ వీటి గొప్పతనాన్ని గుర్తించినాయి. కానీ ఈ కాంగ్రెస్ నాయకులకు మాత్రం ప్రాజెక్టు యొక్క గొప్పతనం అర్థం కాకపోవడం చాలా శోచనీయం. ఇది కాళేశ్వరం ప్రాజెక్టు అంటే ఒక దగ్గర పగుళ్ళు ఏర్పడ్డాయని వాళ్ళు ఆరోపిస్తున్నటువంటి మేడిగడ్డ ఒకటే బారేజ్ కాదు. దీంట్లో వివిధ రకాల ఒక పదిహేను రిజర్వాయర్లు, మూడు బరాజ్లు, ఎన్నో ఇరవై స్టేజ్లలో లిఫ్టింగ్లు ఉన్నాయి. కేవలం సొరంగాల పొడవులే కొన్ని కిలోమీటర్లు ఉన్నాయి. As a whole overall canals కూడా కొన్ని వేల కిలోమీటర్లు. దీని అంతా కూడా ఈ ఇంజనీరింగ్ అద్భుతాన్ని ఈ తెలంగాణ ప్రజల కోసం అప్పుడు మనం ఉద్యమంలో చెప్పినాం, నీళ్లు నిధ నిధులు నియామకాలే మా ట్యాగ్ లైన్ అన్నారు. ఈ ఫస్ట్ ట్యాగ్ లైన్ ఈ తెలంగాణలోని సుమారు పదమూడు జిల్లాలకు ఒక పుష్కలమైనటువంటి సాగునీరు ఆయకట్టును మళ్ళీ అదనంగా స్థిరీకరించుకోవడం ఉద్దేశం కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ కాళేశ్వరం ప్రాజెక్టు అనతి కాలంలో ఏర్పడి కళ్ళ ముందు సాక్ష సాక్షాత్కరింపబడ్డ విషయం మన అందరికీ కూడా తెలిసిందే. అప్పుడు కేసీఆర్ గారు, హరీష్ రావు గారు ఇది ప్రాజెక్టులు అంటే కేవలం కమిటీలు, కాలయాపనలు, ఈ భూసేకరణలనే టైం అంతా వెళ్ళిపోయే గతంలో ఉన్న విధానాలు మనం చూసినాం. వేరాజ్ ఇప్పుడు మనం ఇట్లా అనుకొని అట్లా నిర్మించి ఇట్లా మనకు ప్రాజెక్టులలో నీళ్లు కూడా చూస్తున్నాం. ఈ విషయాన్ని కూడా ఇటు గమనించాలి. ప్రత్యేకించి తెలంగాణ ఉద్యమంలో అమరులకు ఎంత ప్రాధాన్యం ఉందో, అమరవీరులకు ఈ ప్రాజెక్టు నిర్మాణంలో భూమి కోల్పోయిన భూ నిర్వాసితులకు అంతే ప్రాధాన్యం ఉందన్న విషయం కేసీఆర్ గారు, హరీష్ రావు గారు కూడా చాలా సందర్భాలలో వారి త్యాగం అమూల్యమైనది, వెలకట్టలేనిది. ఈ ఎకనామిక్ అడ్వైజరీ కౌన్సిల్ ఇటీవల ఒక రిపోర్ట్ కూడా ఇచ్చింది. ఆ విషయాన్ని కూడా మీరు గమనంలోకి తీసుకోవాలి. ఒక కేంద్ర ప్రభుత్వం అధి అధి అధికృత సంస్థ ఏర్పాటు చేసినటువంటి వివరాలను కూడా మీరు గమనంలోకి తీసుకొని పోతే మీరు రాజకీయ కబోదులుగానే మిగిలిపోతారన్న విషయం ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రత్యేకించి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వ పెద్దలు కూడా తెలుసుకోవాలని చెప్పి మేము సూచిస్తున్నాం. ఇప్పుడు మనం చెప్తున్నాం ఆయిల్ పామ్ అని. ఆయిల్ పాము ఇక్కడ పండించడానికి ఈ రకమైన వాతావరణ పరిస్థితులు కల్పించడానికి కూడా కాళేశ్వరం ప్రాజెక్టు, తద్వారా దాని ఆధారిత రిజర్వాయర్లు కూడా కారణం. ఈ అన్ని విషయాలు గమనంలోకి తీసుకుండా ఒకటే రాజకీయపరమైన విమర్శలే కాకుండా ఇప్పుడు ఎన్నికలు లేవు, ఓట్లు లేవు, మంచో చెడో, ఆకస్మికమో, ప్రజల దురదృష్టమో, మీ అదృష్టమో, ప్రజలు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చింది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఇంకా గత ప్రభుత్వం కన్నా కేసీఆర్ నేతృత్వంలోని మా హరీష్ అన్న ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆ కృషిని దాటి ఇంకా ఇక్కడి రైతులకు, ఇక్కడి ఇరిగేషన్ రంగానికి మీరు ఇంకేం చేస్తారో చేయండి తప్ప ఇంకా కళ్ళ ముందట కనబడ్డ నిజాలను కూడా రాజకీయ విమర్శల కోసం ఇట్లాంటి రైతులను, భూ నిర్వాసితులను అవమానపరిచేలాగా అబద్ధాలను, రాజకీయపరమైన ఆరోపణలు చేయొద్దని చెప్పి మేము వాళ్ళకి తెలియజేస్తున్నాం.